తెలంగాణ సాధించడంలో కళాకారుల యొక్క పాత్ర ఎంతో ఉందని తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం సభ్యులు అన్నారు. ఈ సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలోని కళాకారుల భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, తెలంగాణ కొరకు ఉద్యమంలో కళాకారులు సకల జనుల సమ్మెలో ఉధృతంగా కాలికి గజ్జెకట్టి ఆడి పాటలు పాడారని కాలికి గజ్జెకట్టి ఆడి పాటలు పాడారని అన్నారు. కేసీఆర్ హయాంలోని కేవలం కొంతమంది మాత్రమే ఉద్యోగాలు ఇచ్చే చేతులు దులిపే చేతులు ఇచ్చి దులుపుకున్నారని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటీవల రవీంద్ర భారతిలో జూపల్లి కృష్ణారావుకు సన్మాన సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఐదు వేల మంది కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్కి తెలంగాణ నిరుద్యోగుల ఉద్యమ కళాకారులు వలిగొండ మండల కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని వారు అన్నారు.
వందనాలు తెలియజేస్తూ, మలిదశ పోరాటంలో రాస్తారోకోలు, ధర్నాలు, వంటవార్పు కార్యక్రమాలు, పోలీసులతోటి దెబ్బలు తిన్నాం. ఊరూరికి పాటలు పాడి మా కళాకారులమంతా ఏకతాటికి తీసుకొస్తే ఇలా మమ్మల్ని మా బతుకులు ఆగం చేసినటువంటి గత ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. ఆ రసమయి బాలకిషను వాళ్ళ వాళ్ళకే పైసలు తీసుకొని జాబులు ఇచ్చిర్రు, మమ్మల్ని రోడ్ల పాలు చేసిర్రు. కాబట్టి ఈ ప్రభుత్వమైనా దయ తలిచి మా కళాకారులందరికీ న్యాయం చేసి జాబులు ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఆదుకోవాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ రాకముందు నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఆ యొక్క కేసీఆర్ ఎమ్మడి కూడా హైదరాబాద్ పోయినాం, ఢిల్లీకి పోయినాం, సూర్యాపేటకు పోయినాం, నల్లగొండ పోయినాం. ఆయన ఎమ్మడి మేము మొత్తం తిరిగినాం. తిరిగినా కానీ మాకు సాయం చేస్తాడేమో అనుకుంటే మాకు సాయం చేయలేదు. రవీంద్ర భారతిలో కూడా ఎన్నోసార్లు మీటింగులు పెట్టినాం, ఆ భువనగిరిలో పెట్టినాం, అందరి దగ్గర పెట్టినాం. మాకు పింఛను వస్తుందేమో అని అంటే పింఛను రాలేదు, మాకు సాయం చేయలేదు, మాకు ఇల్లు సాయం చేయలేదు. కళాకారులకు మీరు అందరు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినందుకు, ముఖ్యమంత్రి వచ్చినందుకు మాకు సాయం చేస్తారని మేము నమ్ముతున్నాము. మాకు సాయం చేయాలి కళాకారులకు, మీరు పింఛను ఇప్పియాలి, మాకు ఇళ్ళ స్థలాలు ఇప్పియాలి మీరు, మేము కోరుతున్నాం మీకు. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఉద్యమ కళాకారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం ఐదు వందల ఎనభై మందికి ఉద్యోగాలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు కాబట్టి ఈ ప్రభుత్వమైనా సరే ఈ పేద కళాకారులను ఆదుకోవాలని కోరుకుంటూ ఈ యాదాద్రి జిల్లా కళాకారుల సంఘం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కళాకారులందరికీ కళాభివందనాలు. ఈరోజు తెలంగాణ ప్రజలు, తెలంగాణ కవులు, మేధావులు, కళాకారులు అందరూ కలిసి తెలంగాణని సాధించుకున్నాం. సాధించుకున్నప్పటికీ కూడా తెలంగాణ కళాకారులకు మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదరణ కూడా లభించలేదు. గత ప్రభుత్వంలో లభించలేదు. కనీసం ఈసారన్నా ప్రభుత్వం, ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కళాకారులను ఆదుకొని మాకు చేయూతనివ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇళ్ళ విషయమే అనుకోండి, స్థలం విషయమే అనుకోండి, ఎంతో ఉద్యమాలు చేసి రోడ్లెక్కి గొంగడేసుకొని చేసిన పేద కళాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను.
తెలంగాణ ఉద్యమంలో కళాకారులు ఎంతో కష్టపడ్డాం. కనీసమైన గత ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు. ఈ ప్రభుత్వమైన రేవంత్ రెడ్డి గారు సార్ మాకు కొంచెం ఆదుకోవాలని, కళాకారులకు అన్ని విధాల జాబులు ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ.
పోరాటం చేసి పోరాటం చేసి దెబ్బలు తినుకుంటా ఏం చేసుకుంటా ఇవన్నీ చేసుకుంటా వచ్చినాము. అరవై ఐదేళ్ళ దాటిపోయింది. నలభై ఐదేళ్ళ నుంచి వెళ్ళి పోరాడుతున్నాం. మా తెలుగు వచ్చిన సంధి, ఆ తెలుగు వచ్చిన సంధి పోరాడి పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకున్నాం, కేసీఆర్ ముఖ్యమంత్రి చేసుకున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి చేసుకున్నాక కూడా కళాకారులకు ఇంతవరకు కూడా న్యాయం ఎక్కడ జరగలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు సార్ వచ్చిండు. ఆ సారు మరి ఇప్పుడైనా మాకు కళాకారులకు సాయం చేస్తారా, చేయాలా చేయాలని కోరుతున్నాము. మేము ధన్యవాదాలు చేస్తున్నాము. మీరు మాకు ఇప్పుడైనా దయచేసి మాకు అరవై ఏళ్ళు దాటిపోయింది, ఇక ఎన్నడూ వస్తాయి మాకు పింఛను, మేము ముసలిళ్ళంగా వస్తున్నాం. ఇక ఇక భిక్షపతి సార్ అన్నట్టు అరవై ఏళ్ళు దాటిపోయినారు, ఇంకా కూడా ఇంతవరకు మాకు పింఛను రాలేదు. ఇప్పుడు కూడా మేము మళ్ళీ మేము మీటింగులు పెడతానే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. మీరు రమ్మన్నప్పుడల్లా మేము మీటింగ్ చేస్తూనే ఉంటుంది, ప్రతి ఊరు ఊరు తిరుగుతూనే ఉంటుంది, అన్ని ఊర్లు తిరుగుతూనే ఉంటుంది. ఊరు తిరిగినాడే చూస్తే మళ్ళీ తర్వాత మీరు మర్చిపోతుంది. కృషి రాగానే మీరు మర్చిపోతే మాకు మా గతి ఏంది, మేమేం చేయాలి? ఇప్పటికైనా మాకు సాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. ధన్యవాదాలు. జై తెలంగాణ, జై జై
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ.